ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు కూర ఏంటంటే అరటికాయ ముద్దకూర. అరటికాయ ఎలా ఉడకపెట్టుకోవాలి, టమాటా, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, ఎల్లుల్లి, ఉప్పు, ధనియాల పొడి, కారం, పసుపు, పోపు గింజలు,
వేయించి పెట్టిన ధనియాల పొడి,
ధనియాలు, జీలకర్ర,
ఉత్త ధనియాలే,
ఉత్త ధనియాలు దోరగా వేయించుకొని ఇట్లా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మనం బాండీ పెట్టి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోసుకున్నాము. ఇప్పుడు హీట్ అయ్యాక మనం పోపు గింజలు వేద్దాం. అన్నాయి. ఇప్పుడు శనగబేడ, మినపబేడ, ఆవాలు, శనగబేడ, మినపబేడ, ఆవాలు, జీలకర్ర వేసేసాము, ఆనియన్ వేసేసాము, కరివేపాకు వేసాము. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గ, టమాటా వేసాము, బాగా మగ్గాలి ఇవన్నీ. ఇప్పుడు మనం ఉప్పు వేసినాము, పసుపు వేస్తున్నాము. ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. బాగా మగ్గాలి. ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసి బాగా కలపాలి. చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చిన్నప్పుడు బాగా తినేటోళ్ళం కూడా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసేసాము, మరుగుతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ధనియాల పొడి ఒక స్పూన్, 1.5 స్పూన్ వేసాము. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి, ఇప్పుడు ఉడకబెట్టుకున్న అరటికాయ ముక్కలు, ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అరటికాయ ముద్దకూర చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్ టక్ కొట్టండి. ఓకేనా? బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.